హలో అందరికీ, welcome back to our channel Sudhaammu Vlogs. So ఈరోజు అయితే మేము ఈవినింగ్ స్నాక్ కింద maramarala mixture చేసుకున్నామండి. అది కూడా బండి స్టైల్లో, మన బజ్జీల బండి వాళ్ళు చేస్తారు కదా, సో యాజ్ it is అదే స్పైసీ అండ్ టేస్ట్ తోటి చేసుకుంటున్నాము. సో నేను మీకు ప్రాసెస్ చూపించేస్తాను. ఫస్ట్ అయితే మరమరాల్ని వాటర్లో వేసి పిండుకుని పక్కన ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాము. తర్వాత అందులోకి మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం అండ్ అలాగే కొద్దిగా మసాలా పౌడర్, నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో, కొత్తిమీర ఇవన్నీ చాప్ చేసి ఫైన్గా వేసుకున్నామండి. వేసుకుని ఇప్పుడు మనం వేసుకున్న అన్నీ కూడా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మరమరాలు మెత్తగా ఉంటేనే బాగుంటుంది మనకి, బండి స్టైల్ కదా. సో అలాగే అందులోకి మంచి టేస్ట్ కోసం ఫ్రై చేసిన పల్లీలు వేసుకున్నాము. అండ్ అలాగే మనకి బయట మిరపకాయ బజ్జీ కానీ మిరపకాయ బజ్జీ కానీ వేస్తాడు కదా, సో వాటి బదులు ఏంటంటే మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మన పానీపూరి చిప్స్ ఉంటాయి కదా, సో అవి ఫ్రై చేసి అవి వేస్తున్నాం అనమాట. సో అవి అండ్ అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ఫ్లాక్స్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా మెత్తగా అన్నీ కూడా స్పైసెస్ అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో లాస్ట్లో కొద్దిగా చాట్ మసాలా వేసుకుంటున్నాము, ఆ బండి బజ్జీ బండి స్టైల్ ఫ్లేవర్ కోసం. అలాగే చాట్ ఈ చాట్ మసాలా కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. అండ్ ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత లాస్ట్లో నిమ్మరసం పిండుకోవాలి మనం, ఆ పులుపు ఫ్లేవర్ ఎంతైతే కావాలో మనకి అంత. సో అంతేనండి, మన బజ్జీల బండి స్టైల్ maramarala mixture రెడీ. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you for watching.